తెలంగాణ రైతులకు షాక్. వెనక్కి వెళ్లిపోతున్న రైతుబంధు డబ్బులు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతుబంధు పథకం అమలు పెద్ద సవాలుగా మారింది. తమకు మనీ రావట్లేదని రైతులు లబోదిబోమంటున్నారు. తాజాగా రైతులకు మరో షాక్ తగిలింది. తెలంగాణలో రైతు బంధు పథకం అమలు సరిగా లేదనే విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుతం ఐదు ఎకరాల్లోని రైతులకు మాత్రమే రైతు బంధు ఇస్తున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. అయితే ఆ ఐదు ఎకరాల రైతులకు కూడా రైతు బంధు మనీ రావట్లేదనే వాదన వినిపిస్తోంది. ఇందుకు ప్రధాన కారణం అధికారుల తీరే. అధికారులు రైతు బంధు నిధులను లబ్ధిదారులైన రైతుల అకౌంట్లలో సక్రమంగా వెయ్యట్లేదు. వారి నిర్లక్ష్యం కారణంగా రైతుల అకౌంట్లలో పడాల్సిన మనీ పడకుండా తిరిగి ప్రభుత్వ అకౌంట్లోకి వెనక్కి వెళ్లిపోతోంది. రైతుల అకౌంట్లను పరిశీలిస్తున్న అధికారులు వాటిలో రకరకాల కొర్రీలు పెడుతున్నారు. అకౌంట్ నంబర్లలో తప్పులు, ఇంటి అడ్రస్లో తప్పులు, రైతుల పేర్లలో తప్పులు, కొన్ని రైతుల ఖాతాలు ఫ్రీజ్ కావడం, కొన్ని ఖాతాలు డిఫాల్టర్ అవ్వడం, ఇలా ఎన్నో అంశాలను లేవనెత్తుతున్న అధికారులు ఆ తప్పులు సరిదిద్దే వరకు మనీ వేయలేమని అంటున్నారు. ఇదివరకు తమ అకౌంట్లలో రెగ్యులర్గా రైతు బంధు వచ్చేదని రైతులు చెబుతున్నా అధికారులు ఒప్పుకోవట్లేదు. ఈసారికి మనీ వేసి ఆ తర్వాత తప్పులు సరిదిద్దించండి అని రైతులు వేడుకుంటున్నా అధికారులు కుదరదు అంటున్నారని తెలిసింది. దాంతో అకౌంట్లలో పడాల్సిన మనీ పడకుండా రివర్స్లో ప్రభుత్వానికి వెళ్లిపోతోంది. మరోవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఆందోళనలు కొనసాగిస్తోంది. రైతుబంధు ఇవ్వకుండా తెలంగాణ రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ద్రోహం చేసిందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మండిపడ్డారు. తనకు ఇంకా రైతు బంధు రాలేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్రావు చేసిన వ్యాఖ్యల వీడియోని ట్విట్టర్లో షేర్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వంపై కేసీఆర్ ఫైర్ అయ్యారు. ఖమ్మంలో జరిగిన కాంగ్రెస్ నేతల సమావేశంలో మంత్రి తుమ్మల మాట్లాడారు. తన పక్కనే కూర్చున్న ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను చూపిస్తూ నాకే ఇంకా కొంత రైతుబంధు రాలేదని, ఈ విషయాన్ని భట్టి విక్రమార్కను అడిగితే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చాక ఇస్తా అన్నాడు అని చెప్పారు. ఈ వీడియో బీఆర్ఎస్కి అస్త్రంగా మారింది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.